30th evening మళ్ళీ ప్రెస్ మీట్లో చాలా గట్టిగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏం మాట్లాడుకున్నా కొంచెం ఎక్కువ అనుకుంటారు. 30th evening చాలా గ్రాండ్ ప్రెస్ మీట్ ఉంటుంది, ఆ రోజు గట్టిగా మాట్లాడుకుందాం. Thank you. Sorry అండి, మొత్తం అసలు మొత్తం ఫస్ట్ ఈ సినిమాకి బీజం ఎవరైతే ఉన్నారో మా నక్కిన శ్రీధర్ గారి గురించి మర్చిపోయాను, అలాగే మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారి గురించి మర్చిపోయాను. రాధామోహన్ గారితో పనిచేయడం చాలా ఈజీ అండి, ఎందుకంటే లక్షల గురించి లక్షలు ఎక్కువ అవుతున్న ఆలోచించరు, 5,000 10,000 గురించి కంట్రోల్ చేస్తుంటారు. మీలాంటి ప్రొడ్యూసర్లు ఉంటే నాకు చాలా హ్యాపీ ఉంది సార్. మా శ్రీధర్ గారు ఎక్కడ ఏ ప్రాబ్లం రాకుండా సినిమా ముందు తీసుకెళ్లారు. చాలా కూలెస్ట్ ప్రొడ్యూసర్స్ అండి. నాకు చాలా మనసుకి బాగా దగ్గరైన ఇద్దరు వ్యక్తులు. లవ్ you Radha Mohan గారు అండ్ శ్రీధర్ గారు. నేను మా ప్రొడక్షన్ మేనేజర్స్ అండి, శంకర్ అండ్ చిన్నశంకర్ అండ్ మధ్యపట్ల సురేంద్ర, అందరికీ స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాను. మా డిపార్ట్మెంట్తో పాటు మీ హార్డ్ వర్క్ కూడా చాలా ఉంది కాబట్టి అనుకున్న డేస్లో మేము సినిమా ఫినిష్ చేయగలిగాం. Thank you అండి.
Thank you so much Vijay గారు. అండ్ ఇక మా హీరో నారా రోహిత్ గారు, ఆయన ఎంచుకునేటువంటి సబ్జెక్ట్లోనూ డెప్త్ ఉంటుంది, ఆయన పర్ఫార్మెన్స్లో కూడా చాలా డెప్త్ ఉంటుంది. అది అసురా కానివ్వండి, సోలో కానివ్వండి, లేదా రౌడీ ఫెలో కానివ్వండి, ప్రతినిధి కానివ్వండి. నారా రోహిత్ గారు, wishing you super success. And ఒక special mashup video on Nara Rohit గారు, ప్లీజ్.
ఇవాళ ఉన్న యంగ్ హీరోల్లో డిఫరెంట్గా యాక్ట్ చేస్తున్నవాడు నారా రోహిత్.
ఇంట్రొడ్యూస్ చేసుకోండి.
రాజన్నయ్య, మాది వైజాగే. మీరు ఎక్కడ ఉంటారు? లోకలేనా? ఫ్యామిలీ ఎంత బాగున్నారా? నాన్నగారు ఏం చేస్తారు?
నారా రోహిత్ మా కుటుంబం నుంచి వచ్చి బాణంతో ఆయన మొదటి సినిమా స్టార్ట్ చేసి కంటిన్యూగా బాణంలా దూసుకుపోతున్నాడు.
తను ఏం నమ్ముతున్నాడో, ఎలాంటి కథలను అయితే నమ్ముతున్నాడో అదే చేసుకుంటూ వెళ్ళి ధైర్యంగా డైరెక్టర్స్ని సపోర్ట్ చేసుకుంటూ ఇవాళ ప్రొడక్షన్ వరకు పెట్టి చేశారంటే genuinely hats off to him.
నిజమైన బూటకపు ఎన్కౌంటర్ అంటే ఏంటో తెలుసా మేడం? చట్టంతో చేతులు కట్టేసి యుద్ధంలో నిలబెట్టాం. ఈ దేశాన్ని చట్టాన్ని పట్టించుకుని వాటితో యుద్ధం జరుగుతోంది. In the time of war law should be silent. లేకపోతే మాతో పాటు చట్టం కూడా చచ్చిపోతుంది.
తనకు ఒకసారి కనెక్ట్ అయితే ఇంకా అసలు ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఒక డైరెక్టర్ని పూర్తిగా నమ్మి ఫ్రీడమ్ ఇచ్చి వర్క్ చేసే మైండ్ మెంటాలిటీ ఉన్న రోహిత్.
ఇవాళ గుడిలో వాళ్ళని కొట్టింది కూడా మీ ప్లేస్లో ఉండే సార్. నా ప్లేస్లో నేను లేను సార్. నన్ను మీరు మళ్ళీ పిలవగానే చిన్న ఆశతో వచ్చాను సార్. నేను ఆలోచించాను కదా, మీరు నాలా ఆలోచించకపోతారు. కానీ అది ఎప్పటికీ జరగదని ఇవాళ తెలిసింది సార్. ఎందుకంటే ఇన్నాళ్ళు మీకు నా మీద ఉన్న కోపం అనుకున్నాను సార్, కానీ అది అసహ్యం ఇవాళ తెలిసింది.
కోపం అయితే తగ్గిపోతుంది, కానీ అసహ్యం పెరుగుతుంది తప్ప తగ్గచ్చు.
పొద్దున కాల్ షీట్ వేరే సినిమాకి ఇస్తే రాత్రి కాల్ షీట్ మాకిచ్చి he's been working very hard. ఇంతగా కష్టపడే హీరోని మా రోహిత్ బావని చూస్తున్నాను.
నోటితో చెప్పే మాట కన్నా చేత్తో చెప్పే మాట గుర్తుంటుంది సార్.
మంచి సెన్సిబుల్ డైరెక్టర్స్ తో సెన్సిబుల్ స్క్రిప్ట్స్ చేస్తున్నారు. ఇలాంటి ఓపెనింగ్స్ ఉన్న హీరో ఇలాంటి సినిమాలు చేయడం వల్ల ఇలాంటి మంచి సినిమాలకి మార్కెట్ పెరుగుతుంది. You setting a great example for all of us.
Rohit voice చాలా బాగుంటుంది.
ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఒళ్ళు విరిచి బయటకు వచ్చి ఓటేయండి, లేదంటే ఈ దేశం వదిలి వెళ్ళిపోండి. అది కుదరకపోతే చచ్చిపోండి.
రోహిత్ తప్పితే ఇంకెవరు క్యారీ చేయలేరేమో ఆ రోల్ని, ఎందుకంటే అంతా ఒక రూమ్ లో కేవలం అతని వాయిస్ తో అడిగే ప్రతి క్వశ్చన్ పవర్ఫుల్ గా అనిపించాలి. ఇరక్కొట్టేశాడు.
మన దేశంలో ప్రతి సామాన్యుడు రోజుకు సగటున 2 రూపాయల చొప్పున వదిలేస్తున్నాడు. ఆఖరికి చిన్నపిల్లలు వాడే సోపుతో సహా. మన దేశ జనాభా 160 కోట్లు. రోజుకి 2 రూపాయల చొప్పున వదిలేస్తే 240 కోట్లు, నెలకి 7,200 కోట్లు, సంవత్సరానికి 86,400 కోట్లు. ఈ చిల్లరంతా ఏమవుతుంది సార్? అదే చిల్లర మన దగ్గర ఉంటే మన దేశంలో రేపు గురై వేరే దేశంలో చికిత్స పొందాల్సిన కర్మ మైక్ పట్టేది కదా. నేను సాయం చేయను, న్యాయం చేస్తాను. చిన్న పాటలో మంచి మాస్ ఉంటుంది, బయటికి మంచి ఊపు వస్తుంది. వాల్యూమ్ పెంచుకో. భయపడే వాళ్ళు బయటికి పోండి, తర్వాత మీ ఇష్టం.
సింహమంటి చిన్నోడే బేటకొచ్చాడే.
నాకు మృత్యుని 360 డిగ్రీస్లో పరిచయం చేస్తాను. ఇలాంటి పరిస్థితి రాకూడదని ఆ మృత్యుని నిత్యం నా జేబులో పెట్టుకు తిరుగుతుంటాను సార్.
నారా రోహిత్ అనే ఒక స్టార్ ఉదయించింది. రేపు పొద్దున అది ప్రజ్వలించబోతుంది ఆకాశంలో.
దేవాదాయ శాఖ మంత్రిగా గుడిలో కాలు పెడితే గౌరవిస్తా, కాదని గుడి ఆస్తిలో వీలు పెడితే ధ్వజస్తంభానికి ఎలాడదీస్తా.
ఎన్న ఒడియారే టేక్ పదమ్మా 1 2 3 జుట్టే.
మనోజ్ ఎనర్జెటిక్ ఆర్టిస్ట్, అంత అద్భుతంగా నటించాడు పాత్రని. ఎన్నో రకరకాల ఒక సన్నివేశంలో ఎన్నో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఆ సన్నివేశానికి తగ్గట్టుగా చాలా అద్భుతంగా చేశాడు.
మనోజ్ చిన్న కుర్రాడైన అద్భుతమైన రీతిలో ఒక 5-6 క్యారెక్టర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ లో, డిఫరెంట్ మాడ్యులేషన్స్ లో తనదైన నటనా వైవిధ్యాన్ని చాలా అద్భుతంగా ప్రదర్శించాడు.
మా తాత కంటే అది ఎక్కువ. ఎక్కడ మా తాత పింఛన్ ఖాతాలో ఎక్కడ?
I'm in love with her. My pet name Govind. My pen name Bhaja Govind. My gun name Bhaja Bhaja Govind. How is it? మీకు మేము గాఢంగా ప్రేమిస్తున్నాను. ఒళ్ళంతా 1000 వాట్స్ కరెంటు పాస్ అయినట్టుంది.
మీరు ఫన్నీగా మాట్లాడుతున్నారు.
మా అమ్మ చిన్నప్పుడు గోరుముద్దలతో పాటు కామెడీ కలిపి పెట్టేది.
అపురూపమైనదమ్మా ఆడ జన్మ. అదే పబ్బులో అయితే ఒక్క మగ్గ టిచ్కా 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 టిచ్కా.
అవుతున్నాడు.
నిన్ను అమ్మనుకున్నానే. మగాడు ప్రేమిస్తే సత్యంత వరకు గుండెలో పెట్టుకొని గుర్తు.
మీకేం డబ్బు ఇవ్వలేదు, మీకోసం ఏమి చేయలేదు. సొంత వాళ్ళే దూరం పెట్టే రోజుల్లో మీరింత దగ్గర చేర్చుకొని నాకు ఇంత ప్రేమిస్తున్నారంటే, ఈ గుండె ఎంత ధైర్యంగా ఉందంటే అది మీరందరూ.
జై మంచు మనోజ్. మా మనోజ్ అన్న ఫ్యాన్స్ లేరని కాదు, వేల మంది ఉన్నారు. మా మనోజ్ అన్న ఎప్పుడు మా దగ్గర ఉంటాడు. మా మనోజ్ అన్న మాకు ఎప్పుడు ప్రేమను ఇస్తూనే ఉంటాడు.
నా భార్య, ఇద్దరు పిల్లలు తప్ప పెద్ద కుటుంబం వాళ్ళకి, నా బిడ్డకి, నా కూతురికి, నా కొడుక్కి, నా కుటుంబం ఏది అంటే ఇదిగో అమ్మా నీ కుటుంబం.
Every cinema of his first నుంచి చూసుకుంటే ఇప్పటివరకు every cinema of his is different from his previous cinemas.
తను ఫస్ట్ సినిమా కాడి నుంచి చూస్తా ఉన్నాను. ప్రతి సినిమాకి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఎంచుకుంటూ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్.
ఏ రేంజ్ లో కొడతానంటే
ఎప్పుడు చూసినా సరే ఫుల్ ఎనర్జెటిక్గా ఎప్పుడు ఒకటే ఎనర్జీ మెయింటైన్ చేస్తాడు.
ఏం చూసుకునిరా నీకు ఆ పొగరు అని అడిగావు కదరా. సత్తా సత్తా ఉన్నాడు ఎదురొస్తే చావు కూడా పడిపోతుంది నా కొడక్క.
కొడితే నొప్పి పుట్టదా, పొడిస్తే ప్రాణం పోదా? శత్రువు ఇంటికి వచ్చినప్పుడు దొడ్డి గుమ్మం నుంచి రావాలి, వెళ్ళేటప్పుడు సింహద్వారం నుంచి వెళ్ళాలంటారు. నేను సింహద్వారం నుంచి వచ్చా, సింహద్వారం నుంచే వెళ్తున్నా. నాది సింహ రాశి, సింహ లగ్నం.
అసలే నేను కొడితే బలంగా తగులుతుందని బయట బ్యాట్.
రెచ్చావంటే గుచ్చి ఎండ పెడతాను నా యాల.
హే చిల్లి,
నీ బలం చూపించా, నీ బలుపు చూపించా. శత్రువుని కొట్టాలంటే చెయ్యే ఎత్తక్కర్లేదు, వాడికి అందనంత ఎత్తు దిగితే చాలు, వాడిని చావు దెబ్బ కొట్టినట్టే. కొడతా, తప్పకుండా కొడతా.
అయినా చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో ముడిపోవడానికి నేను కాయ బొండ కాదు, కరెంటు తీగ.
ఇప్పటి వరకు ఆయన తగ్గడమే చూశారు, ఇక్కడి నుంచి ఆయన నెగ్గడం చూస్తే ఎలా ఉంటుందో ఆన్ స్క్రీన్లో అందరికీ తెలుస్తుంది.
సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవడైనా వస్తే కొడక్క.
ఈసారి ఉత్సవాల్లో దిగేది మేక కాదురా, నీ పీక. ఇన్నాళ్ళుగా గజపతి గారు తగ్గడమే చూసా, ఇకపై నెగ్గడం చూస్తా.
Think when I was sixth or seventh అన్న స్కూల్లో కల్చరల్ ఈవెంట్స్ పార్టిసిపేట్ చేస్తుంటే.